ఐస్ క్రీమ్ చెక్కుంటా వీడియో పెట్టింది. నాకు చెప్పాలంటేనే సిగ్గు అవుతుంది. జుప్ప కొట్టుకుంటా వీడియో తీసింది. సొరకాయ అంటున్నారా నాయన? సొరకాయ కాదు, కాకరకాయ. ఏ సట్టు ఉంది, ఏ పొడుగుంది. కానీ పార్ట్ 2 మాత్రం అద్భుతంగా ఉంది. ఆ అమ్మాయి ఫేస్ లైట్ లైట్ కనిపిస్తుంది. ఫాలో చేసి నోటిఫికేషన్లు ఆన్ పెట్టుకోర్రా నాయన అని చెప్తున్నా. ఆన్ పెట్టుకుంటే మీకు వస్తుంది. ఇవాళ కూడా ఒకటి రిలీజ్ చేస్తున్నా, రేపు ఒకటి, ఎల్లుండి ఒకటి, అట్లా ప్రతి ఒక్కటి మీకు రిలీజ్ చేస్తా. అంటే ఈరోజు ఫస్ట్ వీడియో, సెకండ్ వీడియో రెండు రిలీజ్ చేస్తా. ఆ పిల్ల ఫేస్ చూపించాలంటే చూపించాలని చెప్పారు కాబట్టి నేను అట్లా రిలీజ్ చేసిన. ఆ ఎవరు ప్రైవసీ మన భావాలను దెబ్బతీయొద్దని చెప్పేసి అట్లా రిలీజ్ చేసిన. అసలు అంత ప్రేమించినోడు ఆమె ప్రైవేట్ వీడియోలు వేరేనికి ఎట్లా చూపించిందో మాకు అదే అర్థం కాలే. దానికి హెచ్ఐవి ఉండి వీనికి హెచ్ఐవి అంటించి, ఈ హెచ్ఐవి కూడా ఈయనకి ఎట్లా తెలిసిందంటే, వానికి పంపిస్తే వాడు ఫస్ట్ ఓపెన్ చేసి ఫోన్ కింద పడేసి "యోబో నాయనా" అని ఏడ్చుకుంటా ఉన్నట. నేను, vijjugoud, చందు ముగ్గురం కలిసి పోయినాం. హాయ్, హలో, నమస్తే. నేనైతే ఈ రోజు ఎందుకు వచ్చిన అంటే 5 స్నాప్ల వీడియో గురించి మాట్లాడనీకి వచ్చిన. అసలు తప్పు ఎవరిది, అసలు ఆడ ఏం జరిగింది, అది మార్కెట్లో వచ్చినాయి ఆ వీడియోలు అని చెప్పనీకి వచ్చిన. ఫస్ట్ అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోరి, లైక్ సింబల్ కొట్టుర్రి. నేను వీడియోలు అయితే ఇన్స్టాగ్రామ్లో పోస్ట్, ఇన్స్టాగ్రామ్ నుంచి టెలిగ్రామ్లో పోయి టెలిగ్రామ్లో పోస్ట్ చేసిన. టెలిగ్రామ్లో పార్ట్ 1 చూసిన వాళ్ళు ఖచ్చితంగా కామెంట్ చేయరి చూసినామని చెప్పి, చూడని వాళ్ళు చూడలేదని కామెంట్ చేయరి. ఖచ్చితంగానైతే సెకండ్ వీడియో ఈ రోజు రిలీజ్ చేయడానికైతే అవకాశం ఉన్నది, ఈ రోజు నైట్ 9 గంటలకు. అసలు మ్యాటర్లో పోదాము. 5 స్నాప్ల వీడియో అంటే ఏం లేదు బ్రో, ఒక అబ్బాయి ఒక అమ్మాయి ఇద్దరు ఫస్ట్ ప్రేమించుకున్నారు అనమాట. ప్రేమించుకున్నారు, వానితోనే ఫస్ట్ ఉన్నతోనే శారీరకంగా అన్నీ అయిపోయినాయి. ఆ అమ్మాయికి హెచ్ఐవి ఉంది. ఏముంది? హెచ్ఐవి. ఆ హెచ్ఐవి ఏం చేసింది, ఫస్ట్ ఎవడైతే ప్రేమించిండో వానికి అంటించేసిందంట. హెచ్ఐవి అంటించినంటే అసలు ఏందో నాకేం అర్థమైతలేదు, దీని గురించి తర్వాత మాట్లాడతా. అయితే వీడు టార్చర్ చేసుడు స్టార్ట్ చేసిండంట ఆ పిల్లని. ఎట్లా అంటే, నువ్వు ఎక్కడ పోవద్దు, నువ్వు ఏది వాడొద్దు, స్నాప్ వాడొద్దు, ఇన్స్టాగ్రామ్ వాడొద్దు. మళ్ళీ తర్వాత ఆ పిల్ల దగ్గరనేమో బ్లూ వాట్సాప్ ఉందంట, బ్లూ వాట్సాప్ వాడొద్దు అని చెప్పేసి ఆ పిల్లని టార్చర్ చేస్తుంటే ఆ పిల్లకి ఏమైందో ఏమో తెలియదు కానీ ఈయన్ని వదిలేసిందంట. వదిలేసి, అరే నాకు ఫోన్ చేయకు, నీ కాలు మొక్తా, నీకు దండం పెడతా అంటే వాడు ఇంటలేడంట. ఈయనకు పోయేసరికి ఆ పిల్ల ఏం చేసింది, ఈడు ఇట్లయితే అట్లయితే తినడు, ఈయనకి మనసు మీద కొట్టాలని చెప్పేసి ఏం చేసింది, వేరే ఇంకొకడు, మరి ఆ బాయ్ ఫ్రెండ్ ఓల్డ్ బాయ్ ఫ్రెండా మరి కొత్త బాయ్ ఫ్రెండా తెలియదు, ఆయన సొరకాయని పట్టుకొని ఈమె నోట్లో పెట్టుకుంది అనమాట. నోట్లో పెట్టుకొని జుప్ప కొట్టుకుంటూ వీడియో తీసింది. సొరకాయ అంటున్నారు ఆయన, సొరకాయ కాదు కాకరకాయ. ఏ సట్టు ఉంది, ఏ పొడుగుంది, అమ్మ అది ఏది బయట దేశం ఉన్నట్టుంది. కానీ ఆ కొడుకుది మరి ఆడిడ దొరికిందో తెలియదు. వాంది ఏమంటారు, ఐస్ క్రీమ్ చెక్కుంటా వీడియో పెట్టింది. నాకు చెప్పాలంటేనే సిగ్గు అవుతుంది. ఆ వీడియో పెట్టింది. ఆ వీడియో అటువంటి వీడియోలు 5 పోస్ట్ చేస్తే ఎట్లా స్నాప్లో వీనికి పంపించింది. ఎవడైతే టార్చర్ చేస్తున్నా వానికి పంపించింది. వానికి పంపిస్తే వాడు ఫస్ట్ ఓపెన్ చేసి ఫోన్ కింద పడేసి "యోబో ఆయన అని ఏడ్చుకుంటా ఉండట. అలా దోస్తుగాడు మాకు ఫోన్ చేసి, అన్న గిది గిది మ్యాటర్, గిది కథ అని చెప్పేసి vijjugoud చెప్తే నేను, vijjugoud, చందు ముగ్గురం కలిసి పోయినాం. పోయి వానితో మా ఫస్ట్ ఫోన్లో మాట్లాడి దగ్గరకు పోయి చూస్తే అవ్వాక అయిపోయినాం. ఫస్ట్ వీడియో జుప కొడుతుంది, రెండో వీడియో మలద్వారం మోషన్ పోయే ద్వారం నుంచి వేయించుకుంటుంది. ఆ వీడియో ఇవాళ పెడతా. మూడోది, నాలుగోది, ఐదు వీడియోలు ఉన్నాయి. 5 వీడియోలు ఆయన ఎవరైతే వాళ్ళ ఫ్రెండు వీడియోతోని స్క్రీన్ రికార్డ్ చేసుకుండు అనమాట. ఆయన రికార్డ్ చేసుకుండు, స్నాప్లో 2 సార్లు వస్తుందంట, అది రికార్డ్ చేసుకుంటే అది మా దగ్గర ఉన్నాయి. మ్యాటర్ చెప్తున్నట్టు ఆ అమ్మాయికి హెచ్ఐవి వచ్చింది. హెచ్ఐవి ఎట్లా వస్తుంది? ఎవరితోనన్నా శారీరక సంబంధాలు పెట్టుకుంటే వస్తుంది. అంటే హెచ్ఐవి ఉన్న వాళ్ళతోని. ఈ అమ్మాయి నుంచి ఈ అబ్బాయికి వచ్చిందంటే ఈ అమ్మాయి ఎటువంటిదో, దీని క్యారెక్టర్ ఏందో అర్థం చేసుకోవాలి. ఈ ఫస్ట్ బాయ్ ఫ్రెండ్ ఎవడైతే ఉండో లంజ కొడుకు, ఆ దానికి హెచ్ఐవి ఉండి వీనికి హెచ్ఐవి అంటించి, ఈ హెచ్ఐవి కూడా ఈయనకి ఎట్లా తెలిసిందంటే మొన్న వైరల్ ఫీవర్లు వచ్చినాయి కదా, ఏవి గీ డెంగ్యూలు, గీ మలేరియా వైరల్ ఫీవర్లు వచ్చినాయి. వైరల్ ఫీవర్ వస్తే ఈడు పోయిండంట. పోతే మలేరియా కోసమో డెంగ్యూ కోసమో టెస్ట్ చేసి హెచ్ఐవి ఉన్నట్టు తెలిసింది. హెచ్ఐవి పాజిటివ్ ఉందిరా నాయనా, నీకు ఫస్ట్ స్టేజ్లో ఉన్నావు అనేసరికి ఈడు గుండెలు గుబిల్లు మన కార్జాలు జల్లు ఆయనకి. అంత అయింది. ఏడు నుంచి వచ్చిందని ఎంక్వైరీ చేసి ఆ పిల్లని తీసుకుపోయి ఆ పిల్లని కూడా టెస్ట్ చేపిస్తే ఆ పిల్లకు కూడా హెచ్ఐవి వచ్చింది. అయితే వీని ద్వారా ఆ అమ్మాయికి వచ్చిందా, ఆ అమ్మాయి ద్వారా వీనికి వచ్చిందా నాకు తెలియదు. నేను అనుకునేది ఏంటంటే ఆ అమ్మాయి ద్వారానే వీనికి వస్తుంది. ఎందుకంటే ఆ పిల్ల ఒక్కసారిగా ఆ వీడియో పెడితేనే తల్లడిల్లిపోతుండు. అరే పిచ్చి లంజోడక వానికి చెప్తున్నా, ఏమ్మా నీ తల్లి ప్రేమ నీకు గుర్తుకు రాలేరా? గా ఓ పిచ్చి లంజాని కోసం ఇంకా సూసైడ్ చేసుకుంటానంట, నేను చచ్చిపోతా, నేను బతకను, ఇక నా ఈ జన్మ వద్దురో, నా పోరికి ఇటే చేసిందంటే అది పోరేందుకు అవుతుంది పుగ్గ, అది పెద్ద దుడక కాబట్టి అటువంటి పని చేసింది. నువ్వు అంతగానం టార్చర్ పెట్టినావు కాబట్టి అట్లా చేసి ఉంటుంది. మేబీ మీరు కూడా కామెంట్లు అయితే చెప్పుర్రి, ఆడు ఎంత టార్చర్ చేస్తే ఒక పిల్ల అయితే వాడు ఏం చేస్తుండంటే ఆమె జుబ కొడుతుంటే ఈ వీడియో తీస్తుండు, వాడైతే కొట్టించుకుంటున్నాడు, జుబ కొట్టించుకునేటోడు ఇట్లా వీడియో తీస్తుండు అనమాట. ఆ 5 స్నాపులు ఏవైతున్నాయో మొత్తం ఆ అమ్మాయినే ఫోకస్ చేసి ఆ అమ్మాయిలే చూపిస్తుర్రు. ఫస్ట్ వీడియో అయితే నేను పెట్టేసిన టెలిగ్రామ్లో. మీరు ఇప్పటి వరకు ఫస్ట్ వీడియో చూడకపోతే నా ఇన్స్టాగ్రామ్లో పోతే నా ఇన్స్టాగ్రామ్ బయోలో టెలిగ్రామ్ లింక్ ఉంటుంది. ఆ టెలిగ్రామ్ నుంచి మీరు అలా చూసుకోవచ్చు అనమాట. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. వీడియోలు మాత్రం క్రేజీ ఉన్నాయి. ఇక నేను ఇంకా అంతకుమించి అయితే చెప్పలేను. ఒక్కొక్క వీడియో ఒక్కొక్కటిలాగా పోస్ట్ చేస్తా. చాలామంది నాకు ఇన్స్టాగ్రామ్లో ఏమంటారు అంటే మనకు హైడ్ల మెసేజ్లకు వచ్చి అన్నా నేను చూడలే, అన్నా నేను చూడలే అంటే మీ కర్మ అది. చూడకపోతే నేనేం చేయాలి చెప్పు. నేను ఆల్రెడీ షార్ప్ 9 గంటలకు రిలీజ్ చేస్తానా, షార్ప్ 9 గంటలకు రిలీజ్ చేసిన. 1,00,000 మంది చూసిర్రు అబ్బా టెలిగ్రామ్లో. 1,00,000 మంది చూసి 20,000 మంది ఫాలో చేసినారు. ఫాలో చేసి నోటిఫికేషన్లు ఆన్ పెట్టుకోర్రా నాయన అని చెప్తున్నా. ఆన్ పెట్టుకుంటే మీకు వస్తుంది. ఇవాళ కూడా ఒకటి రిలీజ్ చేస్తున్నా, రేపు ఒకటి, ఎల్లుండి ఒకటి, అట్లా ప్రతి ఒక్కటి మీకు రిలీజ్ చేస్తా. అంటే ఈరోజు ఫస్ట్ వీడియో, సెకండ్ వీడియో రెండు రిలీజ్ చేస్తా. మీకు డిఫరెన్స్ కనిపించాలా. మళ్ళీ పుసుకున్న కొంతమంది అంటారు అన్న ఏం ఫేక్ వీడియో తెచ్చిపెట్టినావని ఒక ఇద్దరు ముగ్గురు అన్నారు. అందరూ సూపర్ ఉంది, మస్తు పెట్టినామన్నా, హ్యాట్సప్, అమ్మాయి ఫేస్ కనిపించినట్టు పెట్టినావు అది అని అంటారు. కాకపోతే ఏంటంటే వాళ్ళు ఏం చెప్పారు అంటే అబ్బాయి తీసిండు కాబట్టి అమ్మాయి ఫేస్ ఉంది కదా, అమ్మాయి ఫేస్ కనిపిస్తే ఇంకోడు మోసపోడు. ఇప్పుడు అమ్మాయికి హెచ్ఐవి ఉంది, పుసుకు అంత అందంగా ఉంది ఆ పిల్ల, ఆ పిల్లకి హెచ్ఐవి ఉంది. మళ్ళీ ఇటువంటి ఇప్పుడు ఆ పిల్ల మళ్ళీ వేరే ట్రాప్ చేసింది అనుకో, ఆగమైపోతుంది అని చెప్పేసి ఆ పిల్ల ఫేసు చూపించాలంటే చూపించాలని చెప్పారు కాబట్టి నేను అట్లా రిలీజ్ చేసిన. ఆ ఎవరు ప్రైవసీ మన భావాలను దెబ్బతీయొద్దని చెప్పేసి అట్లా రిలీజ్ చేసిన. మీరు ఇప్పటివరకు అయితే చూడకపోతే నా ఇప్పుడైతే ఈ వీడియో ఏదైతే డిస్క్రిప్షన్ ఉందో ఆ డిస్క్రిప్షన్లో కూడా నేను ఖచ్చితంగా నా ఇన్స్టాగ్రామ్ కానీ నా టెలిగ్రామ్ కానీ బయో ఇస్తా, బయోలో పెడతా ఆ లింకు, మీరు చూడుర్రి. ఈరోజు నైట్ 9 గంటలకు రిలీజ్ చేస్తా. పార్ట్ 1 పెడతా, పార్ట్ 2 కూడా పెడతా. ఎందుకంటే అందరు కొత్త కొత్త వాళ్ళు జాయిన్ అవుతారు. కొత్త కొత్త వాళ్ళు ఏమంటారు, అన్న మేము పార్ట్ 1 చూడలే, 1 చూడలే, 1 చూడలే అంటారు కదా. వాళ్ళ కోసం 1 పెడతా, 2 పెడతా, 2 పెడతా. కాకపోతే ఏంటంటే ఆ టెలిగ్రామ్ ఛానల్ ఉంటుందా పోతుందా కూడా తెలియదు. ఎందుకంటే అటువంటి వీడియోలు ఎవరు ఎంకరేజ్ చేయరు, మనం కూడా ఎంకరేజ్ చేయము. కానీ పార్ట్ 2 మాత్రం అద్భుతంగా ఉంది. ఆ అమ్మాయి ఫేస్ లైట్ లైట్ కనిపిస్తుంది, కనిపించదు. పార్ట్ 2 హైలైట్ ఉంది. పార్ట్ 5 మాత్రం కేక హైలైట్ ఉంది పార్ట్ 5. నేను అంతకు మించి ఏం చెప్పలేకపోతున్నా. మీరు కొత్తగా వస్తే మాత్రం ఖచ్చితంగా ఛానల్ని నా ఛానల్ని నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. ఇంకేమైనా ఇప్పుడు ట్రెండింగ్ లేటెస్ట్గా ఇంకేమైనా వీడియోస్ లీక్లు అవుతుంటే అవి అవుతుంటే ఇవి అవుతుంటే అవి మన దగ్గరకు వస్తాయి ఖచ్చితంగా. నా టెలిగ్రామ్ ఛానల్ నేను అప్లోడ్ చేస్తుంటా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే జాయిన్ గారి, ఏ ఇంట్రెస్ట్ లేదనుకుంటే చూసి వెళ్ళిపోవచ్చు. నేను టైం చెప్తా, ఆ టైం వరకు వచ్చి చూసి వెళ్ళిపోండి, జాయిన్ అయితే కాకూరి. ఎందుకంటే మళ్ళీ ఇంట్రెస్ట్ ఉండాలి మీకు, మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే జాయిన్ గారి, లేకపోతే అవసరం లేదు. నేను బలవంతం పెడతలేదు, అలిమి లేదు బలిమి లేదు. చూడాలనుకుంటే చూడుర్రి. కాకపోతే క్రేజీ అంటే క్రేజీ ఉంది. ఆడు పిచ్చి కొడుకు, ఆడు అది చేస్తా ఇది చేస్తా సూసైడ్ చేసుకుంటా అది అని అంటే వద్దురా అదిరా ఇదిరా అని సంలాంచినట్టు వాళ్ళు. వాడిని చూపిమని అడిగినాం, మేమన్నా సజెస్ట్ చేస్తాంరా నాయన, హెచ్ఐవి రాని బొచ్ఐవి రాని మంచిగా ఉంటావురా అని సజెస్ట్ చేస్తామంటే వద్దన్న వాడిగో మేము చూసినందుకే చచ్చిపోతుండు అని అంటారు అనమాట. అసలు అంత ప్రేమించినోడు ఆమె ప్రైవేట్ వీడియోలు వేరేనికి ఎట్లా చూపించిండు మాకు అదే అర్థం కాలే. మీరు ఎట్లా చూసిర్రా అంటే, లేదా నా వీడియో చూసి నన్ను నన్ను నా ప్రేమిస్తే హీరో నన్ను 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 అన్నట్టు అట్లా చేస్తుంటే ఈ కొడుకులు ఓపెన్ చేస్తే అమ్మ ఏదో ఉందిరా మేము ధనా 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 ఫోన్ తీసి వీడియోలు రికార్డ్ చేసారు. ఒక్కొక్క దానికి ఒక్కొక్క వీడియో రికార్డ్ చేసారు. అందుకోసమే చూడుర్రి, ఇక నేను పంపిస్తా, చూసి ఎంజాయ్ చేయర్రి. ఈ వీడియో ఎట్లా అనిపిస్తుందో ఒకసారి కామెంట్ రూపంలో తెలియజేస్తే నేను కూడా ఖుషి అవుతా. Thank you very much. Love you to all.